వెల్కమ్ టు క్షణం టీవీ మా జగన్ సార్ గారు ఈ కుటుంబాన్ని ఆదుకోవాలా అనే విధంగా వాళ్ళని ఓదార్చాలనే విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు డేట్ ఫిక్స్ చేసినాడు అది ఎప్పుడు ఫిబ్రవరి ఆరో తారీఖు వస్తాననే విధంగా ఎందుకంటే నేను లేదు సార్ మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మనకి ఫీల్డ్ అస ఫీల్డ్ అసిడెంట్ అయినా ఆయన పార్టీ కార్యక్రమం ప్రతి ఒక్కటి ఏదైనా కానీ నాయనకు కానీ మన ఎలక్షన్ అప్పుడు మన వెనక తిరిగినాడు కా తిరిగినాడైన దానికే జగన్ సార్కి విన్నమించి సార్ మీరు ఖచ్చితంగా వాళ్ళని ఓదార్చాలని నేను దాదాపుగా మన మన మోహన్ రెడ్డి అన్నారు గారు నేను చాలా సార్ సార్లు పోయి కలిసినాము జగన్ సార్ని ఖచ్చితంగా ఆయన వస్తారని డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ యాడ డ్యామేజ్ అవుతామనే విధంగా ఈరన్న గారి భార్యని ఏదో వాళ్ళు వాళ్ళ ఎంపీ గారు ఆ కూటమి ప్రభుత్వ ఎంపీ గారు ఆయన చనిపోయినప్పుడు రాలే ఎట్లా విఫలం చేయాలనే విధంగా ఆయన వచ్చి నేనేమో ఆయా పోస్ట్ ఇస్తా ఇప్పిస్తానని చెప్పి అన్యాయంగా ఆమెని ప్రభావానికి గురి చేసి పాపము ఆమెకు తెలీదు అమాయకురాలు ఉద్యోగం వస్తారని ఆశతో పోయింది కానీ ఇప్పుడు మీరు మీరు ఏమి చేస్తున్నారు ఇప్పుడు ఆమెకు ఆశ చేపి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని మీరు మీ చంద్రబాబు నాయుడు కానీ మీ కుటుంబ ప్రభుత్వం కానీ వాళ్ళ ఆదేశాల మీదకే మీరు ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి రాకూడదనే విధంగా అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు నేను జగన్ సార్ని రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళకి ఈరన్న గారికి ఆరు మంది సంతానం ఉంది చాలా బీదోడు ఫీల్డ్ లక్షన్లో ఏం సంపాదించుకోలేదు అని చెప్తే ఆయన ఆయన రోజు జగన్ సార్ వచ్చి వాళ్ళకి పది లక్షలు చెక్కిస్తానని చెప్పినాడు ఏడా మేము ఆ టీడీపీ కూడిన ప్రభుత్వం డ్యామేజ్ అవుతా ఉన్న విధంగా అన్యాయంగా అక్కడ ఇక్కడ ఉండే టీడీపీ నాయకులు చంపింది వాళ్ళే చంపించింది వాళ్ళే మళ్ళా ఆమెని అనవసరంగా అక్కడ పోయి తోలుకొని పోయి జగన్మోహన్ రెడ్డి వస్తే ఏడానికి మాకి మా కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతాయనే విధంగా ఈరోజు అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు బలి చేసింది కాదని పది లక్షలు చెక్ వస్తుండే వాళ్ళకి జగన్ సార్ ఇక్కడ వస్తుండే అలాంటి దాన్ని ఈరోజు విపనం చేసి ఈరోజు వాళ్ళు ఏమో మా పార్టీ నుంచి ఆయా పోస్ట్ ఇప్పిస్తామనేది ఆయా పోస్ట్ ఎక్కడ పిచ్చినా చెప్పండి ఎంపీ గారిని ఓడినాడు ఒకటి అంటున్నాను మీ కులములే కదా నువ్వు వచ్చినావు కదా ఎక్కడ హాయో పోస్టు చూపే హాయో పోస్ట్ ఎక్కడుంది వచ్చిందా ఆయనరోదా ఎవరికి వచ్చింది హాయో పోస్ట్ ఎవరు మీ టీ కూ ప్రభుత్వాలు చెప్పినందుకు వచ్చింది వాళ్ళు ఆయన బలి చేసినట్టు కాదు నువ్వు ఏం చేస్తున్నావు మీరు కులము ఎంపీ గారు మీరు ఇక్కడ వచ్చాము వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేస్తా అనే విధంగా చెప్పి ఈరోజు అన్యాయంగా కుటుంబాన్ని బలి చేసినావు నువ్వా మీరే తెప్పించి ఈరోజు మీరే చెప్పించి ఈరోజు మళ్ళీ మీరే ఓదార్ చేస్తారు ఇక్కడ అన్యాయం అని అడుగుతున్నాం అన్యాయంగా ఈరోజు ఆ కుటుంబానికి మళ్ళా జగన్ సార్ మేము అడిగి లేదు సార్ మనకి చాలా ముఖ్యమైన లోళ్ళు అనే విధంగా చెప్పి ఆయన వచ్చింటే పది లక్షలకి చెక్ ఇచ్చేవాడు అలాంటిది ఈరోజు ఇంకేదో రాలేదనే విధంగా ఐదు లక్షలు చెక్ చెక్ జగన్ సార్ గారు ఇచ్చినారు అందుకోసం ఈరోజు మేమంతా కలిసి అరకేర్ గ్రామానికి వాళ్ళ ఇంటికి వచ్చి చేసి మన యశిమోహన్ రెడ్డి అన్నగారు అదేవిధంగా శ్రీదేవి వంక గారు అదేవిధంగా మన సు మన సురేంద్ర డాన్ గారు శశికళమ్మక్క గారు ఇక్కడ వచ్చిన మన అందరు ఎంపీస్లైతేనేమి జెడ్పీడీసీలు అయితేనేమి మన కార్యకర్తలు అయితేనేమి సర్పంచ్లు ఎంపీలు అందరూ కలిసి ఈరోజు వీళ్ళ కుటుంబానికి ఇంత పెద్ద అందరూ అందరూ కలిసి అండగా ఉంటామనే విధంగా ఈరోజు మా కార్యకర్తలు మొత్తం మా ఆరు మండలం నుంచి సంఘీభావం తెలిపేకి ఈరోజు అందరూ వచ్చిన దానికి అందరికీ ఇంకోసారి నేను ఇంతమంది ఒక్క మాట పేరు పిలిస్తే వచ్చిన అందరికీ మా అందరికీ ఎప్పుడైనా కానీ ఎక్కడున్నా ఎవరన్నా టీడీపీ వాళ్ళు ఏమన్నా మా కార్యకర్తలు చోలు వస్తే ఉప్పె నెల మీద వచ్చి ప్రతి ఒక్కరిని ఏం చేయాలో మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు దయచేసి ఎవరే కానీ మీరు రాజకీయం చేసుకోండి ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడితే ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లిస్తారనే విధంగా మేము కానీ రెడీగా ఉన్నాము అదేవిధంగా ఎల్లకాలం మీ ప్రభుత్వం మీదే ఉండరు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ మా జగన్ సార్ ముఖ్యమంత్రి అవుతాడు మీరు మర్యాదంగా మీరు అందరు మనసు అందరూ కలిసి మీరు చెప్పిన హామీలు సూపర్ సిక్స్ ఏమి ఉన్నాయి అవన్నీ చేస్తే బాగుంటుంది కానీ వ్యక్తుల మీద వచ్చి మీరు దాడులు చేసి చంపితే మీరు ఎవరు ఏం చేసినారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆ పరిణామం తప్పదు మేము ఇదే హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని ఎందుకంటే మేము చేతులు కట్టుకొని ముడుస్తున్నాం అనుకోద్దాండి మీరు మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు ఎవరైనా కానీ టీడీపీ వాళ్ళు చెప్తున్నాను మీకు ఛాలెంజ్ చెప్తున్నా ఒక్కరే మా కార్యకర్తలు ఎవరు కానీ ముట్టుకుంటే ఇంకోసారి వాళ్ళ వాళ్ళకి అది యాక్షన్ ఉంటుంది అనే విధంగా ఈ మా మీడియా ముఖంగా చెప్తున్నాను ఈ మా కార్యకర్తలు అందరి మీద అందరి ముంద ఎదురుగా చెప్తున్నాము మా కార్యకర్తలు రెడీగా ఉండాలని ఇంకొకసారి మనం చేసుకుంటే సెలవు తీసుకుంటున్నాను